Tulasi news కు స్వాగతం. వలేటివారిపాలెం గత ప్రభుత్వం గ్రామం అనుసంధానం, మట్టి రోడ్లు అభివృద్ధికి నోచుకోలేదు. వర్షాలకు రహదారులు గుంతలమయంగా మారడంతో రాకపోకలకు ప్రజలంతా నానా ఇబ్బందులు ఎదుర్కొంటూ ఉన్నారు. చేపట్టకపోవడంతో స్థానికులే మట్టి తోలుకునేవారు. ప్రస్తుతం కూటమి ప్రభుత్వం ఎమ్మెల్యే ఇంటూరి నాగేశ్వరరావు చొరవతో మండలంలోని జాతీయ రహదారి నుంచి రాళ్లపాడుకు 1.50 కోట్లు శరవేగంగా జరుగుతూ ఉన్నాయి. జాతీయ రహదారి నుంచి రాళ్లపాడు వరకు ప్రస్తుతం తారు రోడ్డు వేస్తూ ఉండడంతో పిల్లి రామచంద్రారెడ్డి, మార్తల వెంకటేశ్వరరెడ్డి గ్రామ ప్రజలంతా హర్షం వ్యక్తం చేస్తున్నారు.
ముందుగా కూటమి ప్రభుత్వం తరఫున ఇంటూరి నాగేశ్వరరావు గారికి మా రోళ్లపాడు గ్రామం నుంచి హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటున్నాము. ఎప్పటి నుంచో మా ఊరు నుంచి మండలానికి వలేటివారిపాలెం పోవడానికి రోడ్డు సౌకర్యం లేదు. ఈరోజు కూటమి ప్రభుత్వం ద్వారా ఇంటూరి నాగేశ్వరరావు తీసుకొచ్చిన మా గ్రామానికి తారు రోడ్డు ఈరోజు ప్రారంభించారు. ఈ ఇంటూరు నాగేశ్వరరావుకి మా గ్రామం తరఫున కృతజ్ఞతలు తెలియజేస్తున్నాము.